యజ్ఞం సమిధగ మన జీవనం భరతమా.
AGVR Creations YouTube channel ఆదరిస్తున్న ప్రేక్షకులకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన హైదరాబాద్ స్టూడియోకి భారతీయ జనతా పార్టీ యువమోర్చా నేత మిస్టర్ తల్వార్ శర్మ, అంటే అతని పేరు మేము తల్వార్ శర్మగా పిలుస్తామంట, ఆయన వచ్చారు. అసలు ఎందుకని ఈ వయసులో, అంటే ఇంత తక్కువ వయసులో బీజేపీలో చేరారు, అంటే ఏం సాధించదలుచుకున్నారు, దేశానికి ఎటువంటి సేవ చేయదలుచుకున్నారు, ఎటువంటి ఆశయాలతో ఈ పార్టీలో చేరారో కనుక్కుందాము. నమస్కారం శర్మ గారు.
జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్. ఇప్పుడు మీ పరిచయం చేసుకున్న మా ప్రేక్షకులకి.
AGVR Creations అందరికీ నా నమస్కారాలు. నా పేరు తరల్.
మేము తల్వార్ శర్మ అని పిలుస్తాము.
నా పేరు తరల్. నేను ఇక్కడనే నాగోల్ డివిజన్లోనే ఉంటాను. నేను పుట్టి పెరిగింది మొత్తం హైదరాబాదే.
కాబట్టి మొత్తం హైదరాబాద్ అనమాట.
మొత్తం హైదరాబాద్.
ఇప్పుడు ఏం చదువుతున్నారు మీరు?
నేను ఇప్పుడు degree first year ICAT college చదువుతున్నాను నేను.
ICAT college. Very good. మీ విద్యాభ్యాసం అంతా కూడా హైదరాబాద్లో.
మొత్తం హైదరాబాదే.
మరి ఈ బీజేపీలో చేరటానికి మీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
నేను ఏంటంటే నేను చిన్నప్పటి నుంచి ఆర్ఎస్ఎస్లో స్వయం సేవక్గా, యాజ్ అ సోషల్ వర్కర్గా సంఘానికి చిన్నప్పటి నుంచి సంఘం నుంచే.
సంఘానికి వెళ్ళేవాళ్ళ చిన్నప్పటి? Very good. అంటే సంఘానికి వెళ్ళమని మీకు ఎవరు చెప్పారు? మీ పేరెంట్సా లేకపోతే?
మా పేరెంట్స్, మా గ్రాండ్ ఫాదర్ చెప్పారు, సంఘానికి వెళ్తే కొంచెం హిందుత్వం అనేది ఏందో, ధర్మం గురించి, ధర్మ పరిరక్షణ అన్ని నేర్పిస్తుంటారు.
అంటే క్రమశిక్షణ కూడా అలవాటు అవుతుందని.
అవును.
సో సంఘానికి వెళ్తే క్రమశిక్షణ ఏర్పడుతుందని మీ ఇంట్లో వాళ్ళు పంపించేవాళ్ళు అనమాట.
అవును అవును.
అంటే ఏ వయసు నుంచి వెళ్ళేవాళ్ళు మీకు గుర్తుందా?
నేను 2017 నుంచి వెళ్ళేటోడిని.
2017 నుంచి సంఘానికి వెళ్ళేవాళ్ళు.
అవును.
ఏ శాఖ, ఎక్కడ?
అప్పుడు మన పెద్దలు రమేష్ భాయ్ అని మన మత్తుగూడలో నివాసం వాళ్ళది. అక్కడ
మత్తుగూడలో శాఖ ఉండేదా?
సుశ్రుత శాఖ అని అప్పుడు పెట్టారు. ఇప్పుడు కొన్ని కారణాల వల్ల ఆపి మన ఫట్లగూడలో గవర్నమెంట్ స్కూల్లో పెట్టడం జరిగింది.
ఇప్పుడు ఫత్తులో కూడా గవర్నమెంట్ స్కూల్లో నడుస్తున్నది శాఖ.
అవును అవును అవును, వెళ్తున్నాం.
ఆ శాఖకి వెళ్తున్నారు ఇప్పుడు కూడా వెళ్తారా? Very good. అంటే ఆ శాఖలో యువజనులకి, పిల్లలకి, వృద్ధులకి సపరేట్ ఉంటుందా లేకపోతే ఒకటే ఉంటుందా?
అలా ఏం లేదు, అందరూ ఒకటే. సంఘంలో వస్తే అందరూ ఒకటే.
పిల్లలకైనా ఏదైనా ఒకటే శాఖ ఉంటుంది అన్నమాట. డైలీ ఉంటుంది శాఖ.
అవును, డైలీ ఉంటుంది.
కర్ర సామాన్లు చేస్తుంటారు కదా, అది ఎక్కడ నేర్పిస్తారు
అవునవును అవును, శాఖలోనే నేర్పిస్తుంటారు.
శాఖలో? మీకు కలసాము
కొన్ని నేర్చుకున్నాను నేను.
కొద్దిగా నేర్చుకున్నాను. అలా అంటే ఇంట్లో వాళ్ళు ఎలా పర్మిషన్ ఇస్తారంటే, ఇప్పుడు మీరు చదువులు అనుకున్న అంటే బీజేపీ యాక్టివిటీస్లో తిరుగుతుంటారు కదా.
చదువుతో మన ఏజ్ కూడా వచ్చింది 18. మన
18 వచ్చింది కరెక్టే. BJYM అంటేనే మీరు యూత్, యువ మోర్చా.
యువ మోర్చా.
మరి ఇంట్లో వాళ్ళు పర్మిషన్ ఇచ్చారంటే చదువు డిస్టర్బెన్స్ అవుతుంది కదా అని.
చదువుతో పాటు ఇది ఎట్లా డిగ్రీకి వచ్చాం కదా అట్లా అని ఇంకా నేను కూడా అనుకుని ఇంకా ఇది రైట్ చాయిస్ అని. ఇప్పుడు ఎట్లన్నా స్టూడెంట్, ఇప్పుడు పిల్లలందరూ డాక్టరు, ఇవి ఇంజనీర్లు అందరూ అయితే మనం పొలిటిక్స్కి ఎందుకు వెళ్ళొద్దని నేను పొలిటిక్స్ చూజ్ చేసుకున్నాను.
అంటే పాలిటిక్స్లో మీరు ఒక ఎమ్మెల్యే ఎంపీ అవుదామని, అంటే దేశానికి సేవ చేయాలని ఏదైనా పొలిటికల్ పార్టీలో ఉండి దేశ, మరి అటువంటిది మీరు కాంగ్రెస్లో చేరొచ్చు, బీఆర్ఎస్లో చేరొచ్చు, ఎందుకని బీజేపీలో చేరారు?
అలా ఆలయం లేదు. ఇప్పుడు దేశానికి సేవ చేయాలి. వాళ్ళ ఐడియాలజీ వేరు, మన ఐడియాలజీ వేరు.
మన అంటే
మనదంటే ఇప్పుడు మన హిందువుల ఐడియాలజీ వేరు. మనం హిందువులం,
కాంగ్రెస్లో కూడా హిందువులు ఉన్నారు కదా.
వాళ్ళు పేరుకే హిందువులన్నా, మనము హిందుత్వం పాటిస్తాం మనం.
అంటే హిందుత్వం పాటించేది బీజేపీనే అంటారు మీ ఉద్దేశంలో.
అవును అవును అంతే.
సో మిగతా పార్టీలో హిందుత్వాన్ని పాటించమంటారు.
అది మనకు తెలియదు కానీ ఇప్పుడు బీజేపీ అయితే ఈ హిందూస్ పార్టీయే.
కాబట్టి మీరు బీజేపీ పార్టీ వైపు ఆకర్షితులయ్యారు.
అంతే.
బీజేపీలో ఉండి మీరు దేశాన్ని సేవ చేయాలనుకున్నారు.
అంతే.
దేశాన్ని సేవ చేయాలనుకున్నారు, హిందుత్వాన్ని సేవ చేయాలనుకున్నారా?
దేశానికి యాజ్ వెల్ యాజ్ ధర్మాన్ని కూడా సేవ్ చేయాలనుకుంటున్నాను.
సో మన తల్వార్ శర్మ గారు అటు BJYMలో ఉండి దేశానికి మరియు హిందుత్వానికి కూడా, సనాతన ధర్మానికి కూడా సేవ చేయదలుచుకున్నారు. మరి ఇంత మటుకు మీరు ఏమైనా యాక్టివిటీస్లో పాల్గొన్నారా? ధర్నాలు, రాస్తారోకోలు,
ధర్నాలలో పాల్గొన్నాం.
లాఠీ దెబ్బలు తిన్నారా లేదా చెప్పండి.
అది లేదు, అది లేదు.
మరి లాఠీ దెబ్బలు తినకుండా నాయకులు అవ్వటం అంటే కష్టము. ఇప్పుడు మీరు కూడా లాఠీ దెబ్బలు తినకపోవటం అంటే ముత్యాలమ్మ దేవాలయాన్ని కూడా ధర్నాలు అవి జరిపారు కదా, మీరు దాంట్లో పార్టిసిపేట్ చేశారా, వెళ్ళారా?
సికింద్రాబాద్. వెళ్ళాం.
ఏంటి ఇంతకు అది మళ్ళీ పెండింగ్ పెట్టిపోయినట్టుంది, దానికి ఏమైంది? దాని సొల్యూషన్ ఇంకా పబ్లిక్లో ప్రెస్లో కానీ మీడియాలో కానీ రావట్లేదు.
ఇప్పుడు మొన్నటి వరకు అయితే అన్ని ప్రొటెక్షన్ అన్ని ఇచ్చినామని చెప్పారు పోలీస్ వాళ్ళు. అట్లా ఇంకా
అంటే ఆ దేవాలయం రీకన్స్ట్రక్ట్ అయిందా?
మళ్ళీ అవుతుందంట, నడుస్తుంది.
అవుతుందని చెప్పారు మొన్న. తర్వాత చాలా దేవాలయాల్లో కూడా ఈ దాడులు జరుగుతున్నాయి కదా, మరి దానికి దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
ఇది చేయడం తప్పు. ఇది దీన్ని ముందర నుంచి నా వెనకాల నుంచి నడిపించే వాళ్ళు ఎవరో కానీ తెలియట్లేదు. కానీ
వాళ్ళని తీవ్రంగా శిక్షించాలంటారు.
శిక్షించాలి, యాక్షన్ తీసుకోవాలి వాళ్ళ మీద.
అంటే పోలీస్ వ్యవస్థ వాళ్ళ మీద ఫేవర్గా ఉందన్న
అంతే అంతే అనుకోండి.
అంతే అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళకన్నా స్ట్రిక్ట్గా ఉంటే
అది కాదు, మొన్న ముత్యాలమ్మ టెంపుల్ దగ్గర ఆయన అయినప్పుడు ఆయన మళ్ళా ఆయనకి అసంతృప్తిగా ఉన్నాడు, ఆయనకు మెంటలీ బాగాలేదని చెప్పి ఆయన ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు.
విఐపి ట్రీట్మెంట్ ఇచ్చి హాస్పిటల్లో చేర్పించేసి
అవును. విఐపి ట్రీట్మెంట్ ఇచ్చి మంచిగా బిర్యానీ తినిపించి జైల్లో కూర్చోబెట్టుకొని, జైల్లో ఉండో లేకపోతే మంచి రూమ్ ఇచ్చిరో తెలియదు కానీ ఎక్కడ
జైల్లో మేము చూసినప్పుడు అయితే హాస్పిటల్లోనే ఉన్నారని విన్నాము. తర్వాత అదే ఒక్క గుడి చాలా గుళ్ళల్లో కూడా అటాక్ జరిగింది కదా.
అవును, మన శంషాబాద్ లో అయింది. సంగారెడ్డి దగ్గర ఒక హనుమాన్ టెంపుల్ లో కూడా అయింది.
సదాశివపేట అనుకుంటా.
సదాశివపేటలో.
సదాశివపేట. ఎందుకున్నా కానీ మరి హిందూ దేవాలయాన్ని చాలామంది అటాక్ చేస్తున్నారు. వాళ్ళు ఏ ఉద్దేశంతో చేసినా కూడా అది మనం తీవ్రంగా మా ఛానల్ కూడా ఖండిస్తున్నది.
ఖండించాలి.
భవిష్యత్తులో మీరు మీ ప్రణాళిక ఏంటి అంటే చదువుకుని సాఫ్ట్వేర్ అటువైపు ఇల్లు లేకపోతే ఉద్యోగాలు చేసుకుని ఫారిన్ వెళ్దామనా, లేకపోతే బీ ఇండియన్ బై ఇండియన్ లాగా ఇండియాలోనే ఉండి మేడ్ ఇన్ ఇండియానే బీజేపీకి కార్యకర్తగా నాయకుడిగా సేవలు అందించాలన్నమాట.
అలా ఏం లేదు ఇప్పుడు. అంతే, మేడ్ ఇన్ ఇండియా మొత్తం. మొత్తం అంతే అంతే అంతే.
మీకు బీజేపీలో ఆదర్శ నాయకులు ఎవరు? చాలామంది ఉన్నారు కదా, వాళ్ళల్లో ఫస్ట్ నరేంద్ర మోడీ గారు, తర్వాత లోకల్ లీడర్స్లో
నరేంద్ర మోడీ గారు ఎట్లా అందరికీ ఆదర్శమే. లోకల్ లీడర్స్ లో మన బండి సంజయ్ గారు మన గాడ్ ఫాదర్ లాగా మాకు.
బండి సంజయ్ గారు మీ గాడ్ ఫాదర్ అనమాట, అట్లాగనమాట. అంటే ఆయనలో మంచి ఈటల రాజేందర్ గారు కూడా చేశారంట.
ప్లస్ ఈటల రాజేందర్ గారు కూడా.
తర్వాత లోకల్గా అంటే నేను అనేది మీ ఎల్బీ నగరు, మీ నాగోలు అని చెప్పి సామా రంగారెడ్డి గారిని కూడా మీరు సురేంద్ర, సో అందరూ మీ ఆదర్శాలు అనమాట.
మన సామరంగారెడ్డి అన్నగారు ఉన్నారు, సురేందర్ యాదవ్ గారు ఉన్నారు, మన కార్పొరేటర్ గారు. అంతే.
వాళ్ళందరినీ చూసి స్ఫూర్తి చెంది బీజేపీలో చేరారనమాట.
అవును.
అంటే ఇప్పుడు మీరు ఈ బీజేపీలో ఉండి ఎలా సేవ చేయదలుచుకున్నారు దేశానికి కానీ సనాతన ధర్మానికి కానీ?
మన ఏంటంటే ఇప్పుడు నేను మెయిన్ దేనికి వచ్చినా అంటే మన టెంపుల్స్ ని రక్షించడానికి, అమ్మాయిలను లవ్ జిహాద్ అది కాకుండా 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 ఇంకా గోసేవ, గోరక్షక్,
గోసేవ, సో అన్నీ కూడా గోవులను రక్షించడానికి, అమ్మాయిలను రక్షించడానికి, దేవాలయాన్ని రక్షించడానికి అనమాట.
దేవాలయాన్ని రక్షించడానికి.
వెరీ గుడ్, మంచి ఐడియాతో. అంటే ఇప్పుడు మీరు ఇక్కడే ఉంటారా, ఓల్డ్ సిటీ కూడా ఎప్పుడప్పుడు వెళ్తుంటారా? అంటే ఈ కార్యక్రమాలతో
వెళ్ళొచ్చాం మొన్న ఒక 2-3 మంత్స్ కింద ఒక బతుకమ్మ ప్రోగ్రామ్ కి అక్కడ వెళ్ళొచ్చాం.
బతుకమ్మ ఆ రోజు నేను విన్నాను, మహిళ చార్మినార్ దగ్గర ఓన్లీ మహిళలే కదా బతుకమ్మ.
అవునవును అవునవును. మహిళలది అప్పుడు పోయినుండే.
అంటే మీకు ప్రొటెక్షన్ కిందకి వెళ్ళారా?
ఉట్టిగా ఇంకా ఇన్విటేషన్ వచ్చింది ఇట్లా.
సో బతుకమ్మ జనరల్గా మహిళలే ఆడతారు కదా, మీరు వెళ్ళారంటే బతుకమ్మ అది నేను కూడా చూశాను.
మేము మళ్ళీ.
ఇక్కడ కొంతమంది బీజేపీ లీడర్స్తో పరిచయాలని వాళ్ళు మనకు ఇంటర్వ్యూ కూడా ఇచ్చారు, వాళ్ళు చెప్పారనమాట మా చార్మినార్ దగ్గర చాలా సంవత్సరాల తర్వాత ఆడామని.
అవును
అయితే అది జరిగిన తర్వాతే ఈ ముత్యాలమ్మ గుడి జరిగింది కదా, అంటే వాళ్ళు ఆ విధంగా
అవును అవును. ఇది లాస్ట్ ఫస్ట్ స్టార్ట్ అయింది చెంగిచెర్ల నుంచి. ఆ చెంగిచెర్ల నుంచి ఇట్లా అవుతూనే వస్తుంది ఇప్పుడు వరకు.
దీనికి పరిష్కారం ఏంటి?
వీళ్ళని ఏం చేయాలంటే ఇప్పుడు మొన్నటి వరకు ఏంటంటే ఆ హోటల్లో ఒక టీం దిగిందంట. ఒక 20-30 మెంబర్స్ అట్లా ఒక గ్రూప్ దిగింది. ఆ గ్రూప్ ఎక్కడి నుంచి వచ్చిందో ఎవరికి తెలియదు. మళ్ళా దానికి ఫండ్, దానికి ఏం ట్రైనింగ్ ఇచ్చారో తెలియదు.
వాళ్ళకి ఏం ట్రైనింగ్ ఇచ్చారో కూడా.
ప్లస్ వాళ్ళ దగ్గర వెపన్స్ అన్ని ఉన్నాయంట. వాళ్ళకి ఫండింగ్ ఇస్తుంది కూడా ఎవరో తెలియదు ఇంకా.
కాస్ట్లీ రూమ్స్ అనేవి, లగ్జరీస్ రూమ్స్ కూడా లగ్జరీగా ఉన్నాయి.
ఆ, ఆ, అవును అవును అవును.
వాళ్ళు కూడా మన తెలంగాణ వాళ్ళు అయితే కాదు, వేరే రాష్ట్రాల నుంచి వచ్చారు.
కాదు, వేరే రాష్ట్రాల నుంచి.
కాబట్టి అంటే ఇదంతా ప్లాన్డ్గా జరుగుతుంది అంటారు అనమాట.
ఇది ఒక టెర్రరిస్ట్ గ్రూపు అయ్యే ఆస్కారం కూడా ఉంది.
టెర్రరిస్ట్ అంటే గ్రూప్ ఆల్రెడీ టెర్రరిస్ట్ గ్రూపులు ఉన్నాయి హైదరాబాద్లో, ఓల్డ్ సిటీలో వాళ్ళకి అడ్డాలు ఉన్నాయి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
వాళ్ళకి కావాల్సిన స్లీపర్ సెల్స్, వాళ్ళకి కావాల్సిన ఉన్న ప్రొటెక్షన్ సెల్స్, స్లీపర్ సెల్స్ ఉన్నాయి.
స్లీపర్ సెల్స్. ఉమ్, ఉమ్, ఉన్నాయి.
కానీ ఇది మల్కాజిగిరిలో మనకు వక్ఫ్ బోర్డు కూడా 750 ఎకరాలు కూడా అయింది.
అవును అవునవును అవును ఉంది. ఇంకా ఎక్కువ ఉండొచ్చు, 250 కంటే ఇంకా ఎక్కువ ఉండొచ్చు. 750 కంటే
750 ఎకరాలని వచ్చింది.
ఉమ్.
దాని గురించి కూడా ఎవరు పట్టించుకోవట్లేదు. మీ బీజేపీ ఆందోళన ఏం చేపట్టట్లేదు.
అది ఇప్పుడే పార్లమెంట్ లో సమావేశం ఇప్పుడే పెట్టారు. వచ్చే ఇప్పుడే బిల్లు పెట్టారు.
బిల్లు పెడుతున్నారు అనమాట.
వచ్చే రోజుల్లో చూడండి, ఈ బిల్లు ఈ పార్లమెంట్ సమావేశాలు ఎండింగ్ అయ్యే వరకు వక్ఫ్ బిల్లు పాస్ అయిపోతుంది. ఇది 100%.
ఇది వక్ఫ్ అమెండ్మెంట్స్ బిల్ పాస్ అయిపోతుంది అనమాట.
అవును అవును, అమెండ్మెంట్ పాస్ అయిపోతుంది అంతే.
మీరు చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారే.
మోదీ గారు ఏదనుకుంటే అది అయిపోయినట్టే అది.
బోర్డులో మోడీ గారు ఏమనుకుంటేది అంటే, నాకు బాగా తెలిసి ఏంటంటే అయోధ్యలో రామ మందిరం అన్నారు.
ఉమ్, అవును, కట్టేశారు.
అద్వానీ గారి టైం నుంచి స్టార్ట్ అయింది రథయాత్ర.
ఉమ్,
మోడీ గారి దాంట్లో కంప్లీట్ ఫినిష్ అయిపోయింది.
ఫినిష్ అయిపోయింది. ఉమ్,
అంటే మేము ఛానల్లో కూడా చెప్పాము, రాముల వారు భూలోకానికి వచ్చేటప్పుడు రామాయణంలో చదివారనమాట.
ఉమ్, ఉమ్, అవును.
రాముల వారు భూలోకానికి వచ్చేటప్పుడు చాలామంది దేవతల్ని పంపిస్తాడనమాట, మీరు వానరులుగా జన్మనెత్తండి అని.
ఉమ్, అవును. ఉమ్, అవునవును, వానరులు.
అట్లాగే నేననేది ఏంటంటే రాముల వారు అయోధ్యకు వచ్చే లోపల ఈ బీజేపీని గెలిపించటం, మీలాంటి వాళ్ళని నాయకులుగా తీర్చిదిద్దటం అంతే కదా.
వానర సేన. ఉమ్, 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 ఉమ్,
బీజేపీ లేకపోతే అయోధ్య వచ్చేది కాదు కదా.
అవును, అంతే.
ఎన్ని సంవత్సరాలు వచ్చి ఇప్పటికే 5 సంవత్సరాలు 5
అదే బీజేపీయే కాదు, మన హిందువులో కూడా చాలా మంది కర్సేవ చేసిర్రు చాలా మంది.
అంటే ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ చాలామంది విశ్వయత్న పరిషత్ కానీ వాళ్ళు చేసే, అంటే నేను అనేది ఏంటంటే పొలిటికల్గా బీజేపీ అక్కడ కనుక కేంద్రంలో లేకపోతే ఈ అయోధ్య అనేది వచ్చేది కాదు కదా.
మా ఆర్ఎస్ఎస్ వాళ్ళు కానీ విశ్వ హిందూ పరిషత్ కానీ అని అన్ని అందరూ. కొంచెం కష్టం అవుతుండేది.
చాలా అసలు కాంగ్రెస్ అయితే పట్టించుకునేదే కాదు కదా.
అవును. అవును.
అది కాబట్టి ఏంటంటే మీరంతా కూడా రామదూతలు అనమాట.
ఆయన అంతే.
నిజంగా ఒక విధంగా BJYMలో, బీజేపీలో లేకపోతే బీజేపీ అనుబంధ సంస్థల్లో చేసే వాళ్ళంతా కూడా అయోధ్య నిర్మాణానికి డైరెక్ట్ ప్రత్యక్షంగానో పరోక్షంగానో సహకరించారని నాకు అనిపిస్తుంది అనమాట.
వాళ్ళ ఉమ్, ఆ, అవును. అవును.
అది బీజేపీ గవర్నమెంట్లో లేకపోతే అయోధ్య మాత్రం వచ్చేది కాదు.
అవును.
మోడీ గారి అడుగుజాడలో నడవాలని,
హ్మ్. భారత్ మాత దగ్గరికే ఇంకా సేవ చేసుకుంటూ వెళ్ళిపోదు.
భారత మాతకు సేవ చేయాలని, అంటే సెల్ఫిష్నెస్ దూరం చేసుకోవాలని, కుటుంబ పరంగా మనం ఎక్కువ స్పెండ్ చేయకుండా దేశమాత గురించి, సనాతన ధర్మాన్ని గురించి మీరు టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను.
అంతే. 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 <clears throat> హ్మ్. ఆ! హ్మ్. బా నేషనలిజం. హ్మ్.
నేషనలిజం అదే భారతమాత గురించి.
హ్మ్. హ్మ్.
తర్వాత మీరు మా ప్రేక్షకుల్లో ఎవరైతే యువజనులు ఉంటారో వాళ్ళకి ఏమైనా చెప్పదలుచుకున్నారా?
హ్మ్. ఆ యూత్ ఏందో ఊకే సినిమాలు ఇది పోకుండా ఇది ఆర్ఎస్ఎస్ విహెచ్పినో అని సేవలు చేసుకుంటే మంచి ఫ్యూచర్ ఉంటుంది. మన హిందువులకు ఫ్యూచర్ లేకుండా పోతుంది కొద్ది రోజుల్లో, ఇంకా ఫ్యూచర్ ఉండకుండా పోతుంది హిందువులకి. తర్వాత అప్పుడు ఇంట్లో కూర్చుంటే ఏమొస్తుంది?
సో 2047కి అంత ఇస్లామిక్ కంట్రీగా చేస్తామంటున్నారు కదా, అది మరి
అది అది అవును. అది కమ్యూనిస్ట్ పార్టీ, అది కేరళలో అది పెట్టారు అది.
కేరళనే కదా, వెస్ట్ బెంగాల్లో కూడా అంటున్నారు, బంగ్లాదేశ్లో కూడా హిందువుల మీద దాడి జరుగుతున్నది.
అవును. అవును.
మరి ఇప్పటికీ హిందువులకి ఏ దేశం లేకుండా అయిపోయింది కదా.
అవునవును.
భారతదేశంలో హిందువులు మెజారిటీ ఉంది కానీ
అవును, అందరు సైలెంట్గా ఉన్నారు.
భారతదేశాన్ని కూడా సెక్యులర్ కంట్రీగా చేసేసారు కదా కాంగ్రెస్ వాళ్ళు.
అవును. అందరూ ఇంకా సెక్యులర్ సెక్యులర్ అనుకుంటా వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటే కంట్రీ.
హిందుత్వం మనుగడకే కష్టం అయిపోతుంది.
అవును. అవును. ఇంకా తర్వాత ఉండడానికి కష్టం అవుతుంది. అప్పుడు రియలైజ్ అవుతాం, అరే ఇట్లా అప్పుడు ఎందుకు చేయాలి, ఇప్పుడు ఎందుకు చేయాలి, అప్పుడు ఇంకా కాని పని, ఇంకా ఏం లాభం లేదు ఇంకా.
అవి రియలైజ్ అయినా కూడా లాభం లేదన్నమాట. ఏమైనా పుస్తకాలు చదివారా?
చదివా.
ఏమేమి పుస్తకాలు
ఇప్పుడు మనకు దేశభక్తి పుస్తకాలు చాలా ఉంటాయి. ఇప్పుడు ఆర్ఎస్ఎస్ తరఫున అని కొన్ని మ్యాగజైన్స్ వస్తాయి, డే మంత్లీ వీక్లీ మ్యాగజైన్స్ వస్తాయి.
అవి? జాగృతి ఎట్లుంటే
జాగృతి, అది మన ఆర్ఎస్ఎస్ తరఫున సమాచార భారతి అని ఒక న్యూస్ ఉంటుంది, అవి చదువుతుంటాం.
చదువుతుంటారు అన్నమాట. తర్వాత మీరు సినిమాలు చూస్తుంటారు?
సినిమాలు చూస్తుంటాం. మన మొన్న వచ్చిన జితేందర్ రెడ్డి మూవీ అందరూ యూత్ అందరు చూడాలి. మన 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 హిందువుల మీద, మన హిందువులని ఎలా చంపారో, మన ఏబీవీపీ నాయకులను కానీ, అదే స్టూడెంట్ లీడర్స్ కానీ, ఆ నక్సల్స్ ఎలా చంపారో ఊర్లలో కానీ చూస్తే చాలా బాధాకరం.
ఏ సినిమా అది?
ఏది జితేందర్ రెడ్డి అని మూవీ వచ్చింది.
జితేందర్ రెడ్డి అని మూవీ అనమాట.
ఉమ్, ఉమ్.
అంటే Naxalites against BJP RSS or something like that.
అవును, నక్సలైన్, అవును. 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 అవును.
వాళ్ళల్లో వాళ్ళ ఇదనమాట.
అవును. ఏబీవీపీ వాళ్ళని స్టూడెంట్స్ని, స్టూడెంట్ లీడర్స్ని చంపారు వాళ్ళు.
అవును, ఇప్పుడు ఈ చంపడం అనేది కామన్ అయిపోయింది కేరళలో కానీ పశ్చిమ బెంగాల్లో కానీ.
ఉమ్. కేరళలో ఎక్కువ. ఉమ్.
మరి ఇంత డేంజర్ జోన్లోకి మీరు ఎందుకు వెళ్ళారు? మీకు తెలుసు కదా ఆర్ఎస్ఎస్ బీజేపీ బీజే అంటే.
ఇది అయితుంది. ఎందుకు ఇంకా మనం ఇంట్లో కూర్చుంటే ఇంకా వాళ్ళు అట్లా అలా చేస్తుంటే మనం కూడా ఎందుకు సైలెంట్ కూర్చోవాలని మనది.
అంటే మీరు దేశాన్ని రక్షించడానికి మీరు భయపడకుండా చేరారు అనమాట.
అంతే. అంతే.
అదే.
తెలిసినా కూడా ఆర్ఎస్ఎస్, బీజేపీ వీళ్ళ విశ్వ హిందూ పరిషత్ వాళ్ళని టార్గెట్ చేస్తున్నారు, కొడుతున్నారు, చంపుతారన్న భయం లేదు మీకు?
తెలిసినా కూడా. అవును. అవును.
ఆఫ్ కోర్సు భయం లేదనమాట.
భయం లేదు, భయం ఉండొద్దు.
అంటే అదేదో విషయంలో చస్తే ఒకేసారి చస్తాము, భయపడే భయస్థుడు రోజు వస్తాడు, ధైర్యవంతుడు ఒకటే వస్తాడు అన్నట్టు దేశమాత గురించి,
అంతే. భరతమాత గురించి.
భరతమాత గురించి, సనాతన ధర్మం గురించి మీరు నిజంగా ఈ వయసులోనే బీజేపీలో చేరటం అన్నది హ్యాట్స్ ఆఫ్. మా ఛానల్ మిమ్మల్ని అభినందిస్తున్నది. మీరు మీ భవిష్యత్తు బాగుండాలని, మీరు కూడా భవిష్యత్తులో మంచి రాజకీయ నాయకులు కావాలని, మంచి పదవులు, ఎందుకంటే పదవులు ఎందుకు అంటున్నామంటే పదవి ఉంటేనే మీరు దేశానికి కానీ రాష్ట్రానికి కానీ లేకపోతే హిందూ మతానికి కానీ సేవ చేయగలరు, అంతే కదా.
అంటే అలా ఏం లేదు ఇప్పుడు.
ఇప్పుడు పక్క రాష్ట్రంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు.
అవును, పవన్ కళ్యాణ్ గారు ఫైర్ బ్రాండ్ ఆయన.
ఆయన ఇప్పుడు ఫైర్ బ్రాండ్ అనమాట, సనాతన ధర్మం గురించి ఆయన పోరాడుతున్నారు.
అవును.
అంటే అక్కడ యూపీలో యోగి ఆదిత్యనాథ్ గారు కానీ మరి అటువంటి వాళ్ళంతా కూడా సనాతన ధర్మం గురించి పోరాడుతున్నారు అంటే వాళ్ళకు ఒక పదవి ఉంటే వాళ్ళు పోరాడగలరు, ఏమైనా చేయగలరు.
అవును. అవును.
పదవి లేకపోతే ఏం చేయలేరు కదా.
అవును.
అట్లాగే మీరు మంచి ఆదర్శ భావాలు ఉన్న మీరు మంచి పదవులు పొందాలని, అట్లా ఆ విధంగా సనాతన ధర్మానికి, భరతమాతకు సేవ చేయాలని ఆశీర్వదిస్తూ, అభినందిస్తూ, ఆకాంక్షిస్తూ ఉంటాం.
జై శ్రీరామ.
కలుద్దాం. జై శ్రీరామ్.
యజ్ఞం సమిధగ మన జీవనం, భరతమాత పాదాలకు మోవలం, ఆమె మోము పైన చిరునవ్వులం.